ముప్పై ఆరులో గల ముప్పై రెండు ఎకరాలకు పైగా ఉన్న భూమి వివాదాలు సాగుతున్నాయి ఈ భూమి విషయంలో హైకోర్టులో కేసులు కూడా కొనసాగుతున్నారని కొంతమంది బడా నేతలు బిల్డర్లు తమపై దౌర్జన్యాలు చేస్తూ భూమిని కబ్జా చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని బాధితులు ప్రేమ్ కుమార్ బుధవారం మధ్యాహ్నం ఆ స్థలంలో మీడియా సమోసం ఏర్పాటు చేసి వివరించారు అయితే సర్వే నెంబర్ ముప్పై ఆరు పెరిగి సర్వే చేయాలని హైకోర్టు నోటీస్ ఇవ్వగా ఆ నోటీస్ ను నేతలు బిల్డర్లు ఆసరాగా చేసుకుని పలుకుబడిని వినియోగించుకొని సర్వే తమ పక్షాన అనుకూలంగా మార్చుకునేందుకు కూడా ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు గత బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిందని కూడా భూ కబ్జాదారుల నిలిచి తమని అనేక విధంగా వేధింపులకు గురి చేశారని పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ కూడా నమోదైందని ప్రేమ్ కుమార్ ఈ సందర్భంగా వివరించారు ఇదిలా ఉండగా బాధ్యతలకు అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ నేతలు ఎన్ఎస్యుఐ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు అరుణ్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవకతవకలకు బాధితులు అనేక ఇబ్బందులకు గురయ్యారని వివరించారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ప్రజాపాలన వచ్చిందని ఈ సర్వే నెంబర్ ముప్పై ఆరులో బాధితులకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని అరుణ్ రెడ్డి తనదైన శైలిలో వివరించారు నలభై రెండు సంవత్సరాల నుంచి హైకోర్టులో కేసులు నడుస్తున్న సందర్భంగా ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తమకు న్యాయం చేస్తుందని ముత్యాల ప్రేమ్ కుమార్ మరికొందరు మైనార్టీ వర్గాల వారితో పాటు కాంగ్రెస్ నేత అరుణ్ రెడ్డి తెలిపారు న్యాయం కోసం పోరాడి న్యాయం జరిగేంత వరకు బాధితులకు అండగా ఉంటానని అరుణ్ రెడ్డి అన్నారు तो रीट पिटिशन हा, हाई कोर्ट में पेंडिंग है इलीगल जो कंस्ट्रक्शन करे गुंडाइजम को लाके वो डिमोलिश के वास्ते भी जो है जीएचएमसी नोटिस दिया है और जो इलीगल जो है इन लोग इंक्रोचमेंट करते जा रहे हैं ऑलरेडी जो है एक ओ एस फिफ्टी सेवन में एक वो टाइटिल चलेगा वो तो टाइटल डिसमिस होने के बावजूद भी जो है वो तो लोग जो है कब्ज़ा पे आना चाह रहे हैं और कब्जा लेना चाह रहे हैं ऑलरेडी आर आर नगर को हम बोले कि भाई ये कोर्ट के ऑर्डर्स के ऊपर आर आर नगर को वहाँ के प्रसिडेंट को सेक्रेटरी को भी आप नोटिस दिए हो वो नोटिस भी नहीं दी और ये लोगों को डिग्री आने पाँच तरह कुछ चिल्लर पे डिग्री आने के बाद वो अपील भी हम पेंडिंग है हाई कोर्ट में ए एस ट्वेंटी फाइव ऑफ टू थाउजेंड फिफ्टीन में और एक पेंडिंग है थर्टी टू ऑफ टू थाउजेंड ट्वेंटी थ्री और एक एक पेंडिंग है ट्वेंटी फोर एटी सिक्स ऑफ नाइनटीन नाइन्टी थ्री में जो है ये पूरे केसेस हाई कोर्ट में पेंडिंग है कई रेट पिटिशन हाईकोर्ट में जी एच एम सी के खिलाफ पेंडिंग है तो ये लोग जो है इलीगल जो है कोई इसमें पॉलिटिकल मेरे को जो सुनने में आया पोचा रहा है पहले के जो टीआरएस पार्टी में थे और पहले के जो है तलीस नन्यास यादव उनका भाई इन्वॉल्वमेंट है इसमें मेरे को कई फोनों कई फोना भी आए कि भाई ऐसा जो है कब्जे से तुम हटो हम लोग आ रहे हैं ऐसा तो पुलिस को भी वो लोग जो है फ्योर में लेके कब्ज़ा जो है इलीगल इंक्रोचमेंट करते जा रहे हमारा ग्रेवयार्ड को भी जो है चालीस साल से पूरा रास्ता था रात रात जो है जो है रस्सा बंद कर दिया हमारे तो हम यही बोल रहे कि भाई सर्वे नंबर थर्टी सिक्स में हमारे वालदा जो ऑर्डर लेके आए थर्टी थ्री एक्स थर्टी एट घंटा से अड़तीस घंटे बैरर ग्राउंड है तो पूरा हम सर्वे करो बोलें पूरा सर्वे अभी तक नहीं करें खाली थोड़ा सर्वे करें और लोग लंच को कह बोले फिर आप करते या नहीं करते नहीं मालूम हमारे ये उम्मीद है कि हम पूरा करो बोल के उनके पीछे पड़े आप करते नहीं करते नहीं मालूम एक सेकंड मेरा గత ఇంతకుముందు గత పది సంవత్సరాలు ఏదో ఏదైతే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఒక పది సంవత్సరాలు ఎంతోమంది ఎన్నో ఇబ్బందులకు గురై ఈ యొక్క ప్రభుత్ ఉన్న పోయిన ప్రభుత్వాన్ని గద్దెదింపి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకోవడం జరిగింది ఇటువంటి ఈ యొక్క ప్రజా ప్రభుత్వం ఇందిరామ రాజ్యంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం ప్రతి ఒక్కరం కూడా ఒక సైనికులుగా పనిచేస్తూ ఆ విధంగా ఎక్కడ కూడా ఎటువంటి అన్యాయము ఎటువంటి దౌర్జన్యం లేకుండా చేద్దామని చెప్పి కూడా మేము ఆ విధంగా మేము న్యాయం వైపు ఉంటూ మేము ముందుకు వెళ్తున్నాము మొన్న కూడా రీసెంట్గా కూడా ఇదే ముప్పై ఆరు సర్వే నంబర్ల సర్వే జరిగింది అది ఏంటంటే కొంతమంది బలవంతులు ఈ బలహీనులని కొంచెం భయపెట్టి ఏదో చేద్దాం అనుకున్నారు కాకపోతే ఈ ప్రజాప్రభుత్వంలో అవన్నీ చెల్లెవు అని చెప్పి కూడా వాళ్ళ మీద కేసులు చేయడం జరిగింది మళ్ళీ ఎటువంటి ఎవరైతే అన్యాయం అవుతుందో దళితులకు కూడా న్యాయం చేస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ రేపు పొద్దుగా ఈరోజు సర్వే జరిగిన సర్వే విధాన విధంగా కూడా దీన్ని ఎటువంటి అవకాత అవకాలు లోపాలు లేకుండా న్యాయంగా చట్టంగా ఎంఆర్ఓ రికార్డ్స్ పరంగా అన్నీ కూడా ఏ ఏ పకడ్బందీ లేకుండా గట్టిగా చేసి దీన్ని దీని వెనుక మేము నిలబడి ప్రతి ఒక్కరు కూడా ఈ జాగాల ఎవరెవరు బాధితులు ఉన్నారు ఎవరెవరు అన్యాయం అయిపోయారు ఇప్పుడు మన ప్రేమ్ కుమార్ గారు కూడా చెప్పినట్టు కదా కొన్ని తొంభై మూడు తొంభై నాలుగు నుంచే ఇది ఒక బోయిన్పల్లి అనేది ఈ యొక్క ఈ యొక్క లేఅవుట్లో ఇది ఒక రోడ్డు ఈ రోడ్డుని అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళంతా దౌర్జన్యాలతో గేటు కట్టుకొని మొత్తం వీళ్ళని లోపల రాకుండా లోపల కొన్ని కుటుంబాలు జీవిస్తుంటాయి వాళ్ళకు రోడ్డు లేకుండా అక్కడ సైడ్ నుంచి అక్కడ మిలిటరీ ఏరియా నుంచి అపోజిట్ రోడ్లకి ఏం చూస్తుంటే ఐవేలా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవేలా యాక్సిడెంట్లు జరిగే స్థాయి నుంచి వాళ్ళు ఆడపిల్లలు ఆడపిల్లలు నడుస్తుంటే కూడా ఇప్పటి కూడా మాకు బాధ అనిపిస్తుంది దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అవసరం కూడా దీన్ని సీఎం దృష్టి వారు కూడా తీసుకెళ్ళి వీళ్ళందరూ కూడా న్యాయం న్యాయం చేపిస్తాము ప్రతి ఒక్కరు కూడా ఎవరు ఇటువంటి ఇబ్బందులు పడొద్దు ఎంతమంది ఇప్పుడు ఈ ఒక వీళ్ళు ఇప్పుడు అంతే ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రాగా హౌసింగ్ సొసైటీ అనగానే వాళ్ళకొక నూట డెబ్బై మంది వంద మంది రెండు వందల కుటుంబాలు అన్నా అటువంటివన్నీ లేవు అవన్నీ మిమ్మల్ని అందరినీ బయటకు చూపించి మభ్యపరుస్తున్నారు మీరు ఎవ్వరు కూడా అటువంటి అందరూ మీరు ఒకసారి చూడండి ఫార్చునర్లు ఇండియర్ బిల్డర్ ఇంత పెద్ద పెద్ద బిల్డర్లు పెద్ద పెద్దలు వచ్చి వీళ్ళందరి వీళ్ళకి అన్యాయం చేసి ఇవన్నీ లాక్కోదామని చూస్తారు కానీ దీనికి మాత్రం ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళు అండగా ఉంటుంది వీళ్ళ వింటుంటుంది వీళ్ళకి న్యాయం జరిగేలాగా కొట్లాడుతుంది అని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తుంది దీనికి మూల సూత్రాలు ఎవరమ్మా దీనికి దీనికి మూల సూత్రాలు ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన బడా నాయకులు ఉన్నారు ఇంతముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరినీ కూడా దళితులను కూడా చూడకుండా తీసుకెళ్ళి అక్కడ తీసుకెళ్ళి అక్కడ కొట్టి అది చేసి ఎన్నో ఇబ్బందులు కేసులు అవి పెట్టి కూడా చాలా జరిపారు కానీ ఇప్పుడు మనం మన మన ప్రభుత్వం వచ్చిన కొంచెం కదా ఎటువంటి వీళ్ళు అండగా మేము నిలబడ్డాము వీళ్ళకు న్యాయం హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి అక్కడ ఇల్లు కట్టుకునేంతవరకు కూడా మేము వీళ్ళకు ఎటువంటి న్యాయం కావాలన్నా అటువంటి మేము నిలబడతామని చెప్పి నేను చెప్పాము ఇంతకుముందు ప్రచారంలో మా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా చెప్పారు మేము అందరం కూడా కలిసి కట్టుబడి నిలబడతాం ఆ మాటకి వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి విషయంలో కూడా అన్యాయం జరగనీయమని చెప్పి కూడా ఈ సందర్భంగా హౌసింగ్ సొసైటీకి ఏం సంబంధం లేదు రాగా టూల్స్ హౌసింగ్ సొసైటీ అనేది ఏదైతే ఉన్నదో అది పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళు వీళ్ళు రిజిస్ట్రేషన్ జరిగిన వాళ్ళ వాస్తవం కాకపోతే ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత చాలా మంది అది రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత దాంట్లో కూడా వీళ్ళకి ఒక రూడ్ వీళ్ళది ఇంక్లూడ్ చేయలేదన్నమాట వీళ్ళది ఎవరిదైతే ప్రేమ వాళ్ళు ప్రేమ వాళ్ళది ఎవరి బౌండరీస్ ఎవరెవరు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నది ఇప్పుడు వాళ్ళది వాళ్ళకి బౌండరీస్ అక్కలేవు వాళ్ళ ప్లాట్ ఏడు వాళ్ళకి తెలియదు అలా చాలామంది లేరు కొంతమంది వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా వాపసు తీసుకున్నారు కొంతమంది అంటే ఇక్కడ కోర్టుల కేసులు నడిచే వాళ్ళు ఎవరు లేరు అంతా బడా బడా బాబులు బిల్డర్లు డెవలపర్లు మొత్తం కాంట్రాక్టర్లు పక్కలే వేస్తారు వాళ్ళు వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ కొంచెం టీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగినవి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కొంచెం ఏదో రూబాబు చూపిస్తున్నారు అవన్నింటిలో కూడా మేమేం భయపడేది లేదు ఇక్కడ మేము గట్టిగా మేము నిలబడ్డాము అదే స్టాండ్గా నిలబడతాం కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో మా యొక్క బోయిన్పల్లి ప్రజలకు మా యొక్క బోయిన్పల్లి నివాసం ఉన్న హోటళ్ళకు కూడా ఎట్టి పరిస్థితిలో మా ప్రాణం మా ఊపిరి ఉన్నంత వరకు వీళ్ళ గురించి కొట్లాడి వీళ్ళకి న్యాయం జరిగేలాగా కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తామని చెప్పు ఓకే మీడియా పాత్రికులకు నమస్కారం పేరు ప్రేమ్ ప్రేమ్ కుమార్ కుమార్ గత నలభై రెండు ఏళ్ళుగా భూమి పోరాటం చేసుకుంటూ ఇక్కడ నివసిస్తున్నాము ఇది ఆర్ఆర్ నగర్ ఓల్డ్ గోయిన్పల్లి సర్వే నెంబర్ థర్టీ సిక్స్ మాకు ప్రాగా సొసైటీతోని సొసైటీతో గత ఏళ్ళగా మాకు డెడికేషన్ నడుస్తుంది కేసెస్ పెండింగ్ ఉన్నాయి అయితే వీళ్ళు దొంగతనంగా సర్వే చేయాలని ఒక ప్లాన్తోని చేసినప్పుడు నేను ఇంకొక వ్యక్తి సైల్ ఆజీఫా బేగం షరీఫా బేగం ఇద్దరం కలిసి మా బాబాయ్ అన్ని షరీఫా బేగం వాళ్ళు వెళ్ళి హైకోర్టులో నోటీస్ ఇచ్చి సర్వే చేయమని విజ్ఞప్తి చేస్తే హైకోర్టు మా మా పక్షాన నోటీస్ ఇచ్చి సర్వే చేయమని చెప్పారు ఆ నోటీస్ తీసుకొని వీళ్ళు మండలాఫీస్ వెళ్ళి గత ఇరవై మూడు ఐదు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటీస్తో ఇక్కడ సర్వే చేయని ప్లాన్ చేశారు అయితే మేము అబ్జెక్షన్స్ రేస్ చేసినప్పుడు మాకు నోటీస్ ఇచ్చి సర్వే చేయమన్నప్పుడు వాళ్ళు మాకు నోటీస్ ఇవ్వలేదు వాళ్ళు సడన్గా ఐదు తారీఖు ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఇక్కడికి వచ్చి సర్వే ప్రారంభం చేశారు మేము వచ్చి ఆబ్జెక్షన్ చేసినప్పుడు కొంచెం వాళ్ళు గుండ గుండాలను పెట్టుకొని కొంచెం మజిల్ పవర్ని యూజ్ చేసి మమ్మల్ని హింస పెట్టి తిట్టి అందరం గట ఒక కేసు కూడా రిజిస్టర్ అయ్యింది ఎఫ్ఐఆర్ నెంబర్ టూ సెవెంటీ వన్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంత పోలీస్ స్టేషన్ ఇవన్నీ చేసి వాళ్ళు సర్వేకి అక్కడక్కడ హద్దులు పెడితే నేను డిస్ట్రిక్ట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా ఫ్యామిలీ అందరూ మేము అబ్జెక్షన్ చేసినప్పుడు వాళ్ళు మా పక్షాన నిలబడి ఇవాళ మళ్ళీ రీసర్వే అన్నారు ఆ సర్వే అన్నారా మళ్ళీ ఒక నోటీస్ పంపించారు మాకు అది పద్దెనిమిది తారీఖు నోటీస్ డేట్ ఎయిట్ ఉంది మాకు ఇస్తే మేము ఏం చేసామంటే ఇవాళ లీవ్ తీసుకొని నోటీస్కి మేము ఇక్కడ వచ్చాము సర్వేయర్ గారు వచ్చారు అక్కడక్కడ పాయింట్స్ దగ్గరికి వెళ్ళారు ఇంకా సర్వే కంప్లీట్ కాలేదన్నారు మేమేమంటున్నామంటే సర్వే చేస్తే మొత్తం ముప్పై మూడు ఎకరాలు ఇరవై ఎనిమిది గుంటలకు ఆ ముప్పై ఎనిమిది గుంటలకు చేయమని చెప్తున్నాం కోర్టు ఆర్డర్ ఫాలో అవ్వమని చెప్తున్నాను మా భూమి ఇక్కడ నుంచి మొత్తం మా ఇల్లు ఉన్నాయి మా ఫ్యామిలీస్ అంటారు ఇక్కడ ఉన్నారు మాకు ఎక్కడ అన్యాయం చేయకుండా ట్రాన్స్పరెంట్గా లాఫుల్గా సర్వే చేసి మాకు రిపోర్ట్ ఇవ్వని మేము మీ విజ్ఞప్తి చేస్తాం అవి కొన్ని కేసెస్ పెండింగ్ ఉన్నాయి ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ ఒక గేట్ ఉంది మాకు మా రోడ్ ఆ రోడ్ మొత్తం వాళ్ళు కబ్జా చేసి దాని మేము రిక్పెటిషన్ కూడా ఇస్తాము దాంట్లో రోడ్ ఉందని టౌన్ ప్లాన్ ఫుడ్ ఆయననే చెప్పారు ఇక్కడ రోడ్ ఉంది ఆయననే హీ ఓన్లీ ఏ కమెంట్ దట్ దర్ ఇస్ రోడ్ ఫర్ దిస్ పీపుల్ కూడా బ్లాక్ చేసి మమ్మల్ని హింసకు గురి చేస్తున్నారు వాళ్ళ సర్వేకి వచ్చారు సో మేము అడిగి అంటే సర్వే గారు ఇవన్నీ పాయింట్స్ని దృష్టిలో పెట్టుకొని మాకు చేసేసి అన్ని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయమని బికాస్ బి ఇక్కడ దళితులు ఉన్నారు వాళ్ళకి న్యాయం చేయమని ఒక విజ్ఞప్తి చేస్తాం నాలుగు దశాబ్దాల ఈ గో పోరాటంలో ఈ సర్వే ద్వారా మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక పర్టికులర్గా మాకు పూర్తి నమ్మకం ఈ గవర్నమెంట్ ఈ వర్గాలకు న్యాయం న్యాయంగా మా సర్వేలో ఎవరికి అన్యాయం చేయకుండా రిపోర్ట్ ఇస్తారని మా మేము అనుకుంటున్నాం ఇంత ముందు